హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ మేమైతే చాలా సింపుల్గా చేసేస్తాము. మీరు కూడా ఇంత సింపుల్గా చేయొచ్చా అని అనుకుంటారు చూస్తే కనుక. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మటన్ గ్రేవీ కోసం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం కదండి. ఆనియన్, టమాటా కూడా వేసుకుంటారండి. కొంచెం కారం తగ్గించుకొని పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. మనమైతే మటన్ కర్రీని కుక్కర్లో చేసుకుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే నార్మల్గా అయితే చాలాసేపు ఉడికించాలి కదా, అందుకని మనమైతే కుక్కర్లో చేసుకుంటున్నామండి. చూసారా, కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని పుదీనా వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుండిద్దండి. ముందుగా వాష్ చేసుకున్న మటన్ వేసేసుకున్నాం. కొంచెం పసుపు, ముందుగా ఇప్పుడు మనం గ్రేవీకి రెడీ చేసుకున్నాం కదండి, ఆ గ్రేవీ కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాము. కొంచెం కారం వచ్చేసి గొడ్డు కారం వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం కలర్ వస్తుంది. మామూలు కారం అయితే కలర్ రాదు కదా, అందుకని గొడ్డు కారం యూస్ చేస్తున్నాము. చాలా బాగుండిద్దండి. ఇప్పుడు వచ్చేసి వాటర్ అయితే ఏం పోయట్లేదండి, ఎందుకంటే దానిలో నుంచే కొంచెం వాటర్ వస్తుంది. అందులో మనం గ్రేవీ వేసాం కదండి, సో ఆ గ్రేవీ వాటర్ మొత్తం సరిపోతుందండి. మనం వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదు. ఇప్పుడైతే కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తున్నానండి. కుక్కర్ విజిల్ పెట్టిన తర్వాత 6-7 విజిల్స్ అయితే రావాలండి, ఎందుకంటే అప్పటికి ముక్క స్మూత్గా అవుతుంది. ఇప్పుడు చూసారా, ముక్క అయితే ఉడికిపోయింది అనడానికి నూనె అయితే పైకి తేలుతూ ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా.